అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Biryani ఈ పదమే ఒక వైబ్రేషన్లా ఉంటుందండి. ఒక్కో ప్రాంతానికి ఒక తీరు ఉంటుందండి. ఈరోజు మన ఛానల్లో భీమవరం స్పెషల్ అయిన దిల్కుష్ బిర్యానీని రెడీ చేసుకుందామండి. ఈ biryani చేయడానికి కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుందండి. కానీ ఈ biryani తిన్న తర్వాత మన దిల్ ఖుషి అవ్వకుండా మాత్రం ఉండదు. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలో ఒక కప్పు పెరుగును వేసుకుని హాఫ్ టీ స్పూన్ జాజికాయ పొడిని, హాఫ్ టీ స్పూన్ మసాలా పొడిని, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, ఒక టీ స్పూన్ కారాన్ని, పావు టీ స్పూన్ పసుపుని, చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఈ బిర్యానీకి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అయిన మస్టర్డ్ ఆయిల్ని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని వీటన్నిటిని చేత్తోనే కలుపుకోండి. పెరుగుని ఎక్కడా గడ్డలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న చికెన్ని తీసుకుని ఈ మసాలా మొత్తాన్ని చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఈ బిర్యానీకి పీసులు పెద్దగా ఉండేటట్టే చూసుకోండి. మనం తీసుకున్న చికెన్ మొత్తానికి మనం కలుపుకున్న మసాలా పేస్ట్ని పూర్తిగా బాగా పట్టించుకొని కనీసం ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఈ బిర్యానీకి స్పెషల్ అయిన ఎల్లో గ్రేవీని రెడీ చేసుకుందామండి. స్టవ్ పై ఒక కడాయిని పెట్టుకొని కడాయిలో కట్ చేసుకున్న ఆనియన్ని, కట్ చేసుకున్న టమోటాలని, కొన్ని జీడిపప్పు పలుకుల్ని, కొద్దిగా దోసపప్పును కూడా వేసుకొని ఇవన్నీ మగ్గేటట్టు టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇవి సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మనం వేసుకున్న వాటర్ అంతా ఇంకిపోయి టమాటా ముక్కలు పూర్తిగా సాఫ్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో బటర్ని అప్లై చేసుకోండి. ఒకవేళ బటర్ లేకపోతే ఆయిల్నైనా తీసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. బటర్ పూర్తిగా కరిగిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోండి. మనం వాటర్లో ఉడికించుకున్న ఆనియన్, టమాటో ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చికెన్ పీసుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని వేయించుకోండి. చికెన్ ఫ్రై చేసేటప్పుడు మనం చికెన్లో ఒక చుక్క వాటర్ కూడా వేయలేదండి. చికెన్ ఉడికే కొద్దీ ఇలా వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ పూర్తిగా డ్రై అయ్యేంత వరకు మనం చికెన్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఫ్రై అయ్యే లోపలగా మనం ఎల్లో గ్రేవీని రెడీ చేసుకుందామండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసుల్ని, biryani ఆకుని వేసుకొని వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకుని ఆనియన్ పేస్ట్ నుంచి మనకు ఆయిల్ పూర్తిగా సెపరేట్ అయ్యేంత వరకు దీన్ని బాగా మగ్గించుకోవాలండి.
చికెన్ కూడా పూర్తిగా డ్రై అవుతుందండి. చికెన్ పీసులు తందూరి పీసులా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బిర్యానీకి స్పెషల్ అయిన దిల్కుష్ చికెన్ రెడీ చేసుకుందామండి. కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ని సన్నగా తరిగి వేసుకోండి. ఈ ఆనియన్ ముక్కలు వేగేటప్పుడే ఇందులో కొద్దిగా కరివేపాకుని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకుని వేయించుకోండి. ఈ గ్రేవీ స్పెషల్ టేస్ట్ రావడం కోసం ఇందులో కొద్దిగా కస్తూరి మేతిని కూడా యాడ్ చేసుకోండి. గ్రేవీలో హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఎల్లో గ్రేవీని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఈ ఎల్లో గ్రేవీని ఆల్ కర్రీస్లో వాడుకోవచ్చండి. వెజ్ నాన్ వెజ్లో కూడా దీన్ని వాడుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకుని వాడుకోవచ్చు. గ్రేవీలో కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కొద్దిగా పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. గ్రేవీ ఇలా ఆయిల్లో మగ్గేటప్పుడే ఇందులోనే పది జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని కలుపుకుని వేయించుకోండి. ఇది ఇలా మగ్గేటప్పుడు మనం ముందు చికెన్ కలిపేటప్పుడు మ్యారినేట్ చేసుకున్న మసాలాని ఇందులో కూడా వేసుకోండి. ఈ గ్రేవీ నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. గ్రేవీ నుంచి ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. గ్రేవీ మొత్తం చికెన్ పీసులకు పట్టేటట్టు బాగా కలుపుకుంటూ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇదేనండి మనకు అసలైన దిల్కుష్ బిర్యానీకి స్పెషల్ టేస్ట్ ఇచ్చేది. స్టవ్ పై ఒక గిన్నెలోని రైస్ కుక్ చేయడానికి వాటర్ని తీసుకోండి. వాటర్లోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇందులో మన దగ్గర ఉండే biryani దినుసులు ఏవైనా వేసుకోండి. ఈ వాటర్లోనే కొద్దిగా పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని వాటర్కి సరిపోయినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకొని వాటర్ని బాగా బాయిల్ అవనివ్వండి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోండి. రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నెలో మనం ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఒక లేయర్గా వేసుకోండి. రైస్ని ఒక లేయర్గా వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న దిల్కుష్ చికెన్ కూడా వేసుకోండి. చికెన్ వేసుకున్న తర్వాత మిగిలిన రైస్ని మొత్తాన్ని యాడ్ చేసుకోండి. రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇందులో కొద్దిగా పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మనం రైస్ ఉడికించిన వాటర్ ఉంది కదండి గెంజిని, ఆ గెంజిని టీ గ్లాస్ వరకు వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. దీన్ని సిమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత దీన్ని ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే.
ఈ biryani తిన్న తర్వాత ఈ biryani కి ఫ్యాన్ అవ్వకుండా మాత్రం ఉండరండి. ఎంతో టేస్టీ అయిన ఈ దిల్ కుష్ బిర్యానీని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.